పాటు తాండూరు వెళ్ళే రోడ్ ఇది, బ్లాక్ టాప్ రోడ్. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ల్యాండ్ ఉంటుంది. ఇది రోడ్, సబ్ రోడ్ వెళ్ళాలి మనం. 33 ఫీట్ మ్యాప్ దారి. గోల్డెన్ రిలేషన్కి స్వాగతం. నేను ఎండి కలీంని. ఈరోజు 12 ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మున్సిపాలిటీ వస్తుంది. ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్లో వస్తుంది. Pure red soil area. మనకు రెండు బోర్లు ఉన్నాయి, రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఇంకోటి బ్లాక్ టాప్ రోడ్ నుంచి మన జహీరాబాద్ టు తాండూరు వెళ్ళే రోడ్కి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. Pure red soil area, all crop suitable. Investment కోసం, అగ్రికల్చర్ కోసం, farm house purpose best land. చూస్తుంటే సైజ్ చూస్తే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ ఉంటుంది. స్క్వేర్ ఉంటుంది బిట్టు కూడా. మన ఇంకోటి ల్యాండ్ వల్ల సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది ఎనీ టైం. ఇంకోటి ల్యాండ్ చుట్టూ మనకు ల్యాండ్ రౌండ్ కార్ తిరుగుతుంది. ఎనీ టైం కార్ వస్తుంది మన ల్యాండ్ వరకు. మనకు 45 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. రెడ్డిస్ ప్రాపర్టీ అర్జెంట్ సేల్ ఉంది. పేపర్ మొత్తం క్లియర్గా ఉంది. 54 ఖాస్రా పాణి, ఆర్ఓఆర్, ఈసీ అంతా ఇక్కడ అంతా క్లియర్గా ఉంది. ఇది కూడా సేల్ రొటేషన్ ఆల్రెడీ అయింది. సెల్ డీడ్ అలాంటి జరిగిన ఒక రెండు సెల్ డీడ్ జరిగినాయి ఉన్నది. ఆల్రెడీ రిసెల్ బిట్ కాబట్టి ఫెన్సింగ్ అంతా వేసినది, గేట్ కూడా వేసింది. రెండు గేట్లు ఉన్నాయి మనకు, రెండు బోర్లు ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కూడా కంటిన్యూగా ఎలక్ట్రిసిటీ ఉంటుంది. ఇంకోటి మన జహీరాబాద్ టు మన తాండూరు వెళ్ళే రోడ్ జస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH65 Mumbai హైవేకి జస్ట్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇంకోటి ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే చాలా chance property. All crops suitable. మన కమర్షియల్ క్రాప్స్ కూడా సూటబుల్ ఉంది. హైదరాబాద్కి జస్ట్ ఒక 70 కిలోమీటర్ డిస్టెన్స్లో అవుతుంది మనకు. ఇంకోటి అర్జెంట్ సేల్కి వచ్చింది కాబట్టి ఏమైనా నెగోషియేషన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మాకు కాల్ చేయండి.